का भी ध्यान करें हम सकल विश्व में सबसे प्यारा यह भारत देश हमारा सबसे ऊंचा इसे उठाए

నిర్మల సుపంత తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా నా హృదయపురం శుభాకాంక్షలు అనాది కాలం నుండి తెలంగాణకు అత్యంత వైభవమైన చరిత్ర ఉంది అఖండమైన వారసత్వం ఉంది దేశంలోనే పేరు పొందిన శాతవాహన చక్రవర్తుల పాలనకు తొలి మూలాలు తెలంగాణలోనే ఉన్నాయి తెలుగు తత్వానికి తెలంగాణ అస్తిత్వానికి ఆకృతి ఇచ్చిన కాకతీయ నిర్మాణాత్మక ప్రజారంజక పాలనకు పునాదులు తెలంగాణలో ఉన్నాయి అలాగే భారతీయ జీవన విధానానికి ఊపిరి విభిన్నత వైవిధ్యత ప్రథమ ప్రధాని నెహ్రూ గారు చెప్పినట్టుగా భిన్నత్వంలో ఏకత్వం భారతీయ విశిష్టత హిందూ ముస్లిం సిక్కు క్రిస్టియన్ బౌద్ధం జైనం ఇతర మతాల సంస్కృతుల సంగమ స్థలం మన దేశం మన దేశానికి ప్రతిరూపం లాంటిది తెలంగాణ తెలంగాణ ప్రాంతంలో హిందూ ముస్లింలు సహజీవన సంస్కృతి పరస్పర గౌరవం ఎంతగానో విరాజిల్లుతున్నాయి మహాత్మా గాంధీ అంతటి మహానీయుడు తెలంగాణ ప్రాంత జీవన వైవిధ్యతను గమనించి గమ్ గంగా జమునా తెహజీబ్ అని ప్రశంసించారు భౌగోళికంగా కూడా తెలంగాణ ఉత్తర భారతం దక్షిణ భారతాలకు మధ్య సందానంగా ఉంది తెలంగాణ అంటే ఇప్పుడు ఒక మినీ ఇండియా ఇలా గొప్ప చారిత్రాత్మక వారసత్వం మహోన్నత పాలన విధానాలకు కొలువైన తెలంగాణ పంతొమ్మిది వందల నలభై సంవత్సరం ఈనాడు దినం సెప్టెంబర్ పదిహేడున సువిశాల భారతదేశంలో అంతర్భాగంగా మారి రాచరిక పాలనకు ప్రజలకు విముక్తి కలిగించినటువంటి ప్రజాస్వామ్య దశలో పరివర్తన చెందింది అందుకు యావత్ తెలంగాణ సమాజం అద్భుతంగా కృషి చేసిన విషయం మనందరికీ తెలుసు ఈ సందర్భంగా ఆనాటి వీర యోధులైన భీమ్ సిద్ది శిడ్డి రావి నారాయణ రెడ్డి గారు స్వామి రామానంద తీర్థ గారు సర్దార్ జలాభ్రావు కేశవరావు గారు వట్టికొట్ట అశ్వాన్ స్వామి గారు చాకలి ఐలమ్మ గారు భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు ఆర్ట్ల రామచంద్రరెడ్డి గారు ఆర్ట్ల కమలాదేవి గారు బద్దం ఎల్లారెడ్డి గారు సుర ప్రతాప్ రెడ్డి గారు కొండలక్ష్మణ్ బాపూజీ గారు ప్రజాకవి కాలోజీ గారు ముగ్గురు మోహింద్ర సింగ్ గారు సైబుల్లా ఖాన్ గారు బండి యాదగిరి గారు డాక్టర్ కృష్ణమాచార్య గారు సుతాల హనుమంత్ గారు ఇంకా ఇద్దరు మహానుభావులు వారందరికీ కిరస్సు మంచిగా నమస్కరిస్తూ ఉన్నాం పుట్టిందొకటి అని ఆనాడు తెలంగాణ హైదరాబాద్ రాష్ట్రాన్ని విలీనం చేయడంలో కూడా మీ యొక్క పాత్ర మరవలేనిది భారతదేశంలో తెలంగాణ అంతర్భాగంగా మారిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల యాభై రెండు వరకు కేంద్ర ప్రభుత్వ నియంత్రణలో ఉండగా పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన ఎన్నికల్లో శ్రీ పూర్వ రామకృష్ణారావు గారి నేతృత్వంలో ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడింది పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు సొంత రాష్ట్రంగా హైదరాబాద్ రాష్ట్రంగా కొనసాగి మిగులు నిధులు గల హైదరాబాద్ రాష్ట్రం మిగులు భూములు గల రాష్ట్రం ఆనాడి అభివృద్ధి దిశగా ప్రణాళికలు నిర్మించుకొని ముందుకు సాగింది రాష్ట్రాల పునర్వియనం కోసం కేంద్ర ప్రభుత్వం నియమించిన పదరాళి కమిషన్ సూచనల మేరకు తెలుగు భాషను మాట్లాడే ఆంధ్ర రాష్ట్రం మరియు తెలంగాణ కలిపి పెద్ద మనుషుల ఒప్పందంతో పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు తెలంగాణ మరియు ఆంధ్ర ప్రాంతాలు మాట్లాడే యాస భాషలలో తేడాలు ఉండడం ఇరు ప్రాంతాల వారు జరుపుకునే పండుగలు వేషాధారణ కూడా తేడాలు ఉండడం మూలంగా తెలంగాణ ప్రాంత యాస భాష సంస్కృతి చిన్న చిక్కు భావన తెలంగాణ ప్రాంతంలో వచ్చింది దాంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరు ప్రాంతాల మధ్య భావ సమైక్యత చోటు చేసుకోలేదు అందువల్లనే ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైన దశాబ్దంలోనే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం ప్రత్యేకంగా ఉద్యమం చోటు చేస్తుంది సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం అన్ని రంగాల్లో వివక్ష కురవడంతో తెలంగాణ ప్రజల సహజ ఆకాంక్ష క్రమేపీ బలపడుతూ వచ్చింది పెద్ద మనుషుల ఒప్పందం అమలు కాకపోవడం మున్కి నిబంధనలు ఉల్లంఘించి తెలంగాణ ప్రాంతీయతర అధిక సంఖ్యలో ఉద్యోగాలు నియమించుకోవడంతో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన కొరకు తొలిదశ ఉద్యమం ప్రారంభమైంది ఈ ఉద్యమంలో విద్యార్థులు యువకులు నాయకత్వం వహించారు తొలిసారిగా ఉస్మాన్ యూనివర్సిటీ విద్యార్థులు పదమూడు జనవరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో యాక్షన్ కమిటీగా ఏర్పడి ఉద్యమంలో పాల్గొన్నారు విద్యార్థులు యువత ఉద్యోగులు మేధావులు మరియు అన్ని అన్ని వర్గాల ప్రజలు జరిపే ఉద్యమం ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర భవనను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లింది పంతొమ్మిది డెబ్బై ఒకటి ఐదు సూత్రాల పథకం ప్రకటనలో ములికి నిబంధనలు పునర్తిస్తామని ప్రస్తావన ఉండడంతో ఉద్యమం కొంత తెల్లారిన ములికి నిబంధనలు చెల్లవని హైకోర్టు ఇచ్చిన తీర్పుతో వ్యతిరేకిస్తూ అప్పటి వరకు సమైక్యాంధ్రాలకు సపోర్ట్ చేసిన తెలంగాణ వారు మరియు తటస్థంగా తెలంగాణ ప్రముఖులు కూడా ప్రత్యేక తెలంగాణ ఉద్యమం వైపు అడుగులు వేశారు అప్పటి ముఖ్యమంత్రి పివి నరసింహరావు సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో ముఖ్య నిబంధన చట్టబద్దమైనవని తీర్పునివ్వడంతో తెలంగాణ ప్రజలు హర్షం వ్యక్తం చేశారు ఇదే సమయంలో సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ ఆంధ్ర ప్రాంతంలో విద్యార్థులు యువత జయాంధ్ర ఉద్యమాన్ని ప్రారంభించారు పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత తెలంగాణ ప్రాంతంలో సామాజిక ఆర్థిక రాజకీయ రంగంలో అనేక మార్పులు జరిగాయి దాంతో తెలంగాణ ప్రజల్లో చైతన్యం పెరిగింది దీంతో పాటు తెలంగాణ హక్కుల సాధన కోసం అన్ని వర్గాలు ప్రజలు ఉద్యోగం ఉద్యమం ఫలితంగా వెలువరించిన రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం నివాస ఆహం తగ్గించడంతో వేలాది మంది సానుకలు తెలంగాణ ఉద్యోగంలో ప్రవేశించడం మొదలైంది ఇదే విషయాన్ని జయపాల్కర్ రెడ్డి కమిటీ గిరిజల కమిషన్ నిర్ధారించాయి తెలంగాణ ఉద్యోగాల్లో జరుగుతున్న అన్యాయాలపై తెలంగాణ ఉద్యోగ సంఘాలు ఎన్నోసార్లు ప్రభుత్వానికి ఎండ విజ్ఞాప స్పందించకపోవడంతో సమీక రాష్ట్రంలో తెలంగాణ ప్రయోజనాలు రక్షించుకోవడం కష్టమని భావించే ఉద్యోగ సంఘాలు తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొన్నాయి మరో ఉద్యమం వాహనాలను ప్రజలను నిర్మించేందుకు ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారు ఆచార్య కేశవరావు జాదవ్ లాంటి వారు తెలంగాణ ప్రాంతం అంతటిని సందర్శిస్తూ అనేక సభలు సమావేశాలు నిర్వహించారు ఈ క్రమంలోనే తెలంగాణ సాధన కోసం అనేక రాజకీయ పార్టీలు పురులు పోసుకొని తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనలో ఉద్యమ భాగస్వాములయ్యాయి అయ్యాయి తెలంగాణ ఉద్యమం కొత్త పుంతలు దొక్కింది తెలంగాణ ఉద్యమంలో కవితలు కవి కవులు సాహి సాహిత్యవేత్తలు మేధావులు విద్యార్థులు కళాకారులు సాంస్కృతిక ప్రతినిధులు కీలక పాత్ర వహించారు తెలంగాణ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో తెలంగాణ అస్తిత్వం చైతన్యాన్ని వ్యాప్తి చేయడం తోడ్పడ్డాయి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయ రీతిలో ఉద్యమాన్ని క్షేత్రస్థాయిలో తీసుకొనడంలో ఎంతో కృషి చేశారు తెలంగాణ జయంతి యాక్షన్ కమిటీ సమాజంలోని కవులు రచయితలు కళాకారులకు వేదిక తీసుకొచ్చింది కాలోజీ గారి దశ్ దాశరథ్ గారి యొక్క కవలు కవితలు అవన్నీ కూడా ఒక స్ఫూర్తిదాయకంగా ఉద్యమానికి పనికొచ్చాయి ఇదే సమయంలో ఉద్యోగాలు ఉద్యమానికి కేంద్ర బిందుగా మారి తెలంగాణ రాష్ట్ర సాధన సిద్ధించే వరకు ఎన్నో అవరోధాలు ఎదురైనా విద్యార్థులు తమ ఉద్యమాన్ని పద్ధతుల్లో కొనసాగిస్తూనే వచ్చారు శ్రీకాంతాచారి యాదగిరి మొదలుపొని వందలాది మంది విద్యార్థులు యువకుల ప్రభావం పేద ప్రజలపై ప్రణదాన సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద ఐదు వందల రూపాయలకే క్యాష్ సరఫరా చేసే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోంది ఈ పథకం కింద జిల్లాలో ఒక లక్ష అరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై రెండు మందికి లబ్ధి చేకూరుతోంది ఇప్పటి వరకు ఒక లక్ష అరవై ఐదు వేల తొమ్మిది వందల పన్నెండు మంది వినియోగదారులకు మూడు లక్షల ఇరవై మూడు వేల పన్నెండు గ్యాస్ సిలిండర్ ఉచిత పంపిణీ చేయడం జరిగింది దీనికాలం రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు సబ్సిడీ అందించింది గృహజ్యోతి కార్యక్రమం కింద రెండు వందల యూనిటర్లకు విద్యుత్ వినియోగదారులకు ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తోంది జిల్లాలో ఇప్పటి వరకు మొత్తం ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఆరు కుటుంబాలకు ఈ పథకంతో లబ్ధి చేకూరుతోంది ఈ పథకం కింద ప్రభుత్వం ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు సబ్సిడీ అందజేసింది మన జిల్లాలో మూడు విడతల రుణమాఫీకి అర్హులైన ఒక లక్ష రెండు వేల డెబ్బై ఐదు మంది రైతులకు ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలను వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు లక్షల పై ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మిగతా డబ్బులు కట్టి వెంటనే ఆ రుణమాఫీ పొందే విధంగా మరి కార్యక్రమాన్ని ప్రకటించిన విషయాన్ని కూడా మీ అందరికీ గమని గమనించాల్సింది కోరుతాను రాష్ట్రంలోని మహిళలందరికీ ఐదు సంవత్సరాల్లో కోటేశ్వరం చేయాలనే లక్ష్యంగా వ్యవసాయక సహాయక సంఘ సంఘాలను బలోపేతం చేస్తూ జీవనోపాధి పెంపొందించే ఉద్దేశంతో ప్రభుత్వ మహిళా శక్తి పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది ఈ పథకంలో భాగంగా పద్నాలుగు రకాలైన మైక్రో ఎంటర్ప్రైజెస్ అనేకమైనటువంటి కార్యక్రమాలు డైలీ స్విచ్చింగ్ పౌల్ట్రీ మదర్ యూనిట్స్ బ్యాంక్ బ్యాంక్ యాడ్ పౌల్ట్రీ యూనిట్స్ ఫిష్ రిటైల్ అవుట్లెట్ యూనిట్స్ మిల్క్ పార్లర్ యూనిట్స్ మీ సేవా సెంటర్స్ ఈవెంట్ మేనేజ్మెంట్ యూనిట్స్ మహిళా శక్తి క్యాంటీన్లు సోలార్ యూనిట్స్ ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ యూనిట్స్ కస్టమ్స్ హైరింగ్ మరియు సెంటర్ ఫర్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ద్వారా జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరానికి గాను పద్దెనిమిది వేల ఏడు వందల ఎనభై మంది స్వయం సంఘాలకు నూట అరవై ఐదు కోట్ల నూట అరవై ఐదు కోట్ల రూపాయల జీవనోపాధి కల్పించడానికి ప్రణాళికలు రూపొందించుకుని అమలు చేయడం జరుగుతోంది శాంతి భద్రతల పరిరక్షణకు అసాంఘిక కార్యక్రమాలను నిర్మూలన చేస్తూ పోలీసులు ప్రజలతో మమేకమేలా ఫ్రెండ్లీ పోలీస్ విధానాన్ని సమర్థతంగా అమలు చేయడంతో పాటుగా ఎక్కడైనా నేరస్తుల పట్ల లేదా సంఘ విద్రోహ శక్తుల పట్ల శాంతి భద్రతలకు భంగం కలిగించే వాళ్ళ పట్ల కఠినంగా వివరించే విధంగా కూడా మరి ప్రభుత్వం కఠినంగా నిర్ణయం తీసుకోవడం జరుగుతోంది జిల్లాల అభివృద్ధిలో భాగస్వాములైన ప్రజలు ప్రజా ప్రజాప్రతినిధులు అధికారులకు శాంతి భద్రతల నిర్వహణకు అహర్నిసలు చేస్తున్న పోలీసు యంత్రాంగానికి వైద్యులకు మనిషిత కార్మికులకు ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతిధులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలివిస్తాను తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం స్ఫూర్తితో నిరంతరం ప్రజా చేసే లక్ష్యంగా అవిశ్రాంతంగా పాటుపడే తెలంగాణ ప్రభుత్వానికి అండగా నిలుద్దామని అందరం కోరుకుంటున్న మరోమారి జిల్లా ప్రజలకు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం శుభాకరి తెలవిస్తాను జై హింద్ జై తెలంగాణ తెలంగాణ गौरव का भी ध्यान करें हम सकल विश्व में सबसे प्यारा यह भारत देश हमारा सबसे ऊंचा इसे उठाए

అంగ మీ హర్షోలసమే నవవర్ష విలాసంగా నిర్మల ఉదయానే పరమాంసానికి తెలియజేస్తు సంఘటన్ గడేచలో సుపంత పరబడేచలో భలవో జిస్మే దేశికావక గీతు గునగున నసికులో భూల్కర్ విముఖమే